హాయ్, హలో, అందరికి నమస్తే. Welcome to my channel me bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి మన ఛానల్లో kushboo గారు కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈ మధ్య తెగ వైరల్ అయిపోతుందండి బాబోయ్ ఈ ఆయిల్ గురించి. అసలు ఏంటా ఈ ఆయిల్ అని చెప్పి నేను కూడా చూడడం జరిగింది. ఆ దీని రిజల్ట్ మామూలుగా లేదనమాట. ఆ kushboo గారి సీక్రెట్ ఆయిల్ అనమాట ఇది. అదేంటో నేను కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను కాబట్టి ఎవ్వరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఆ చూడండి. నేను కూడా కొన్ని టిప్స్ చెప్తాను ఇందులో. kushboo గారు యూజ్ చేసిన ఈ సీక్రెట్ ఆయిల్ ఏంటో మనం కూడా తెలిసేసుకుందామా? ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ అయితే బాబోయ్ మామూలుగా లేదు. ఈ ఆయిల్కి కావాల్సినది ఏంటంటే ఫస్ట్ ఒక క్యారెట్ తీసుకోవాలన్నమాట. నేను మూడు క్యారెట్లు తీసుకున్నా. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటున్నా, ఎందుకంటే ఒక వన్ మంత్ వరకు టూ వన్ టూ మంత్స్ వరకు కూడా మనకి ఇది స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకవేళ చేయలేని వాళ్ళు, చేయడం రాని వాళ్ళైతే కొంచెమే చేసి చూడండి. ఒక క్యారెట్ తోటి కొంచెం ఆయిల్ తీసుకొని మీరు ట్రై చేసి చూడండి. ఎందుకంటే నాకు ఆయిల్ ప్రిపేర్ చేయడంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఏ ఆయిల్ అయినా కం మంచిగా హండ్రెడ్ పర్సెంట్ చేసేస్తా అనమాట. నేను ఇక్కడ పారాషూట్ ఆయిల్ తీసుకున్నా, కానీ నా సజెషన్ ఏంటంటే పారాషూట్ ఆయిల్ బదులు మీరు గానుగ నూనె, అంటే ఫ్రెష్గా పట్టించిన కొబ్బరి నూనె అయితే బెస్ట్ అని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతి దాంట్లో కొంచెం కెమికల్ అనేది ఉంటుంది కాబట్టి, అంటే ప్యూర్గా వస్తుందో రాదో నాకు తెలీదు, అందుకని నేను అలా అన్నాను అనమాట. మీ దగ్గర పారాషూట్ ఆయిల్ ఉంటే పారాషూట్ ఆయిల్ తీసుకోండి. మనకి ఇది స్కిన్కి ఎట్లా అంటే మీకు ఏదైనా డెడ్ స్కిన్ ఉన్నా, లేదంటే మీ స్కిన్ పైన పిగ్మెంటేషన్, మచ్చలు, ఇంకా చాలా అంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. టీనేజ్లో ఉన్న పిల్లలైనా సరే, మనమైనా సరే, థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళైనా సరే, మనకు ఏజ్ రింకిల్స్ రాకుండా మెయిన్గా kushboo గారు అయితే ఈ ఆయిల్ని యూజ్ చేయడం జరుగుతుందంట. తన సీక్రెట్ అనేది రివీల్ చేశారు. ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మస్తు ఏమంటారు వైరల్గా అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇదే వీడియో చేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా ఎందుకు చేయొద్దు అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. మనకు దీనివల్ల యూజెస్ ఏంటంటే మనకు ఫేస్ మీద ఉన్న పింపుల్స్ కానీ, మచ్చలు కానీ, ఇవన్నీ మనకు ఈ క్యారెట్ అనేది దీంట్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకి స్కిన్ కేర్కి చాలా బాగుంటుంది అనమాట. లైక్ ఒక ఇది ఒక మనకు వేలు వేలు పెట్టి సిరమ్స్ అనేవి మనం కొంటూ ఉంటాం, కానీ అది చిన్న బాటిల్ చాలా కాస్ట్ ఉంటుంది. అంత కాస్ట్ పెట్టినా మనకి ఎన్ని రోజులు కూడా రాదు. సో అట్లాంటప్పుడు మనం దీన్ని మంచిగా నైట్ టైం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎంత ట్యాన్ ఉన్న స్కిన్ అయినా సరే, ఎంత డల్గా ఉన్న స్కిన్ అయినా సరే, చాలా అంటే చాలా రిజల్ట్ మీరు చూస్తారు. నేను ఎందుకంటే యూజ్ చేశాకే ఈ వర్డ్ చెప్తున్నా నేను.
దీన్ని మనము స్లోగానే గ్యాస్లో చిన్నగా పెట్టుకొని చిన్న మంట మీదనే దీన్ని మనం మరిగించుకోవాలన్నమాట. ఇలా రెడ్డిష్గా అయిపోవాలి. దాని తర్వాత ఈ ఆయిల్ని మనం వడగట్టుకోవాలి. క్యారెట్ ఆయిల్ రెండు తీసుకొని వాటిని బాగా చిన్న మంట మీద మరగ మరగబెట్టుకొని గోల్డ్ కలర్ రావాలన్నమాట ఆయిల్. దీన్ని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మీకు టూ త్రీ మంత్స్ ఈజీగా వస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఆయిల్ చల్లగా ఉండాలి, వేడిగా ఉండొద్దు. చూసారు కదా, ఆయిల్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది, నాకు చాలా బాగా వచ్చింది. మీరు నేను ఇంతకు ముందు వీడియో పెట్టాను ఊరికి వెళ్ళొచ్చాక నేను వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి, దాంట్లో చూస్తే నా ఫేస్ చాలా డల్గా ఉంది. దాని తర్వాతే నేను కూడా వచ్చి kushboo gari video చూశానన్నమాట. చాలా వైరల్ అవుతుంది ఏంటి ఈ వీడియో అసలు అని చెప్పి చూస్తే మేడం గారు సీక్రెట్ ఆయిల్ skin care అనేది రివీల్ చేశారు. ఇంకా అంతే, అందరూ తెగ చేసేస్తున్నారు. ఇంకా మనం ఎందుకు చేయకూడదు, నాకు తెలిసిన వాళ్ళకి నేను ఎందుకు చెప్పకూడదు అని చెప్పి ఈ ఆయిల్ అనేది నేను ప్రిపేర్ చేసిన అనమాట. తర్వాత ఆయిల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం తీసుకొని డైలీ నైట్ టైం మనము బయట నుంచి వచ్చిన తర్వాత ఈ ఆయిల్ని మనం కొంచెం తీసుకొని ఒక ఒక స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ మనం మసాజ్ చేసుకోవడానికి ఎంతైతే పడుతుందో అంత దాంట్లో కొంచెం ఆలివ్ ఆయిల్ ఉంటే ఆలివ్ ఆయిల్, లేదంటే బాదం ఆయిల్ ఉంటే అదే ఆల్మండ్ ఆయిల్ అది ఉంటే అది, విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే కంపల్సరీ. నా దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ లేదు, ఎందుకంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్ వల్ల మనకు ఉండే మచ్చలు కానీ పిగ్మెంటేషన్ కానీ అన్నీ పోతాయన్నమాట. మనకు మెయిన్గా ఈ ఆయిల్ వచ్చేసి ఎట్లా అంటే మనకి దాన్ని ఏమంటారు, నిత్య యవ్వనంగా అంటే యంగ్గా, బాగా యంగ్గా కనిపించడానికి, మన ఫేస్ అనే మన ఫేస్కి మంచి సిరం లాగా, ఏమంటారు రింకిల్స్ ముడతలు అనేవి రాకుండా ఉండడానికి ఈ ఆయిల్ మనకి హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా క్యారెట్ గురించి ఇంకా చెప్పడానికి ఏముండదు, విటమిన్ సి కాబట్టి మంచి మనకు సిరం లాగా నైట్ టైం చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇంకొక క్రీమ్ కూడా తయా రెడీ చేశాను. ఇది ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను డెఫినెట్గా మీకోసం దాని గురించి వీడియో చేసి పెడతాను. చూసారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
So where I am,
వేలు వేలు పెట్టి పార్లర్లోకి వెళ్ళి మనము ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, Serums కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
yeah. So you see, face is clear, there's a little shine, and I'm feeling fresh.
ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటే ఒక six months మనకు ఏ బాధ ఉండదన్నమాట. మన face యంగ్గా and Wrinkles రాకుండా, అంటే ఉన్నంతలో మనము హ్యాపీగా మనకు పార్లర్కి వెళ్ళి ఇది చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
Try it out. It's really worth the time and everything. நீங்கள் வெளியிலேருந்து எதுவுமே வாங்கணும்னு அவசியமே இல்லை. மேக்ஸிமம் இருக்கிற பொருள் எல்லாம் உங்கள் கிச்சனில் இருக்கும்.
ఓకేనా? నచ్చితే Like చేయండి, షేర్ చేయండి.
So try it out.
హాయ్, ఫైనల్గా చూసేశారు కదా kushboo గారు యూజ్ చేసిన సీక్రెట్ ఆయిల్ ఏంటో మీకు కూడా తెలిసిందని అనుకుంటున్నా. నేను ఆ వీడియో షూట్ చేసి ఒక టూ డేసే అవుతుంది అంతే. టూ డేస్ కూడా నేను బాగా నేను కూడా యూజ్ చేస్తున్నా, మా పాపతో కూడా యూజ్ చేపిస్తున్నా. నాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని సిరమ్స్ కొన్నా ఏది కొన్నా ఇంట్లో న్యాచురల్గా ఇలా తయారు చేసుకుంటే, ఇంకా క్యారెట్ గురించి మీకు చెప్ప చెప్పాల్సిన అవసరమే లేదు. మన స్కిన్కి మంచిది, మన కండ్లకు మంచిది, మన హెయిర్కి అన్ని విధాల మంచిది కాబట్టి. సో విటమిన్ సి మనకు పుష్కలంగా దొరుకుతుంది కాబట్టి నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎలాంటి ఎఫెక్ట్లు కానీ నేను పెట్టలేదు. సో చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా మంచిగా షైనింగ్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యేదే. నేను ఏదన్నా ప్రోడక్ట్ గురించి చెప్పట్లేదు మీకు పోయి కొని తెచ్చుకోండి అని చెప్పి. ఇంట్లో మనకు హ్యాపీగా దొరికిన వాటితోటి హ్యాపీగా చేసుకోవచ్చు. వేలకు వేలకు ఖర్చు పెట్టేంత స్తోమత మనకు లేనప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం చేయలేము కూడా. కాబట్టి ఇట్లా న్యాచురల్గా చేసుకుంటే, ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ నాకు ఒక టూ మంత్స్ అట్లా వస్తుంది. సో మీరు కూడా హ్యాపీగా చేసుకోండి. మీ స్కిన్ మీ చేతిలోనే. స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పైనుంచి ఎన్ని వేసినా కూడా లోపల నుంచి కూడా మనం అంతే తీసుకోవాలి. ఫుడ్ ఫుడ్ కూడా మంచిగా తీసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే నా ఫేస్ కూడా ఈ మధ్య బాగా టెన్షన్స్కి అస్సలు నేను మెయింటైన్ అనేది చెయ్యట్లేదు. హెయిర్కి కానీ స్కిన్కి కానీ మొత్తం అసలు నా మెయింటెనెన్స్ అంతా పోయింది. యాజ్ ఏ బ్యూటిషియన్గా నాకు ఖచ్చితంగా ఉండాలనిపిస్తుంది, నాకు మెయింటైన్ చేయాలనిపిస్తుంది. అవసరమా అంటే అవసరమే ఖచ్చితంగా. మనము ఫుడ్ ఎలా అయితే తింటామో మన స్కిన్ మెయింటెనెన్స్, మన హెయిర్ మెయింటెనెన్స్ అన్నీ ఇంపార్టెంటే. మళ్ళీ ఇప్పుడు నేను యాజ్ ఏ బ్యూటిషియన్గా మనం బాగుంటేనే ఎదుటి వాళ్ళు కూడా మనలా ఉండాలనుకుంటారు కాబట్టి సో ఖచ్చితంగా అవసరము. బ్యూటీషియన్ అయినా కాకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండే వాళ్ళు హ్యాపీగా సిరమ్స్ కొనుక్కునే బదులు స్కిన్ కేర్కి మీరు వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా మీ హ్యాండ్స్కి కూడా మీ బాడీకి మొత్తం అప్లై చేసుకోవచ్చు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. హ్యాపీగా చేసేసుకోండి, ఓకేనా? నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.